కాంగ్రెస్లోకి వెళ్ళి వచ్చినావు, మళ్ళా మెడల్ పెట్టి బయటికి గంటేసరికి కొన్ని రోజులు మళ్ళీ ఈయనకి ఏం రాకుండా ఉండడానికి rahul gandhi ని పొగుడుకుంటున్నాడు. దాని తర్వాత ఎట్లా నిన్ను బయటికి తీసేసిండు, అంత బాగానే ఉంది. సో బయటికి తీసే క్రమంలో జనసేన పేరును వాడుకున్నావు నువ్వు. మళ్ళా
జనసేన వాడిండా?
జనసేన తెలంగాణకు మొత్తం ప్రెసిడెంట్గా అవుతున్నా, ప్రెసిడెంట్గా చేస్తున్నా అంటే బుద్ధున్నదా నీకు?
అవును, మీరు జనసేనలో ఉన్నారు కదా, మీకు అట్లాంటి సమాచారం ఉందా మరి?
అదే కదా, అట్ట కాదు. అంటే ఎట్లా వాడుకున్నా అంటే ఇక నేను జనసేనకు అధ్యక్షుని కాబోతున్నా, pawan kalyan గారికి తెలియదా నీ స్థాయి ఏంది, నువ్వేంది, నీకున్న క్రెడిబిలిటీ ఏంది? నిజంగా ఏమనంటే దీనిపైన అన్నాడు కదా, కంచం మొత్తం కంచం మంచం పొత్తేంద్రపై నీకు కంచం మంచం పొత్తు అంటే ఇప్పుడు నువ్వు నేను మొగోని కాబట్టి నువ్వు నేను అనుకుంటా, ఆడబిడ్డలతో నీకేంద్రపై?
అదేం
కవితను నేను కూడా మొన్న pawan kalyan గారి పైన అతను సీరియస్ పాలిటీషియన్ కాదు అన్నప్పుడు నేను కూడా బ్రహ్మాండంగా అన్నా, అక్క నీ లెక్క ఏమన్నా లిక్కర్ పాలసీలు లిక్కర్ దందాలు చేయాలన్నా లేకపోతే భూముల దందాలు చేయాలన్నా?
కాదా?
నేనేమంటున్నా అంటే కరుడు కట్టిన తెలంగాణ వాదిని నేను, జనసేనకి ఎందుకు పోయినా?
అవును, pawan kalyan అంటే ఇష్టం.
నిజాయితీ పరుడు అనే కదా నేను పోయినా.